మీరు ఒక త్రీ ఇయర్స్ మధ్యలో గ్యాప్ తీసుకున్నారు తీసుకున్నా ఎందుకంటే నేను ఒకటి డిసిషన్ తీసుకున్నాను ఏమంటే ఇప్పుడు నేను ఒక ఫస్ట్ నాకేం కాల లైఫ్ లో వాట్ ఎమ్ ఐ డూయింగ్ వేర్ ఇస్ మై కెరియర్ గోయింగ్ ఐ మై రియలీ సీరియస్ ఇఫ్ ఐఎమ్ సీరియస్ అండ్ ఇఫ్ ఐ వాంట్ టు డూ గుడ్ ఫిలిమ్స్ వాట్ షుడ్ ఐ డూ టు గెట్ దట్ గుడ్ ఫిల్మ్స్ ఫస్ట్ నేను సినిమాలు గురించి నేర్చుకోవాలి ఉట్టినే మనం ఒక సినిమా చేసి చేయడము సరే వర్కౌట్ అవ్వకపోతే సరే ఎందుకు వర్కౌట్ దే షుడ్ బి అనాలిసిస్ దే షుడ్ బిస్ క్వశ్చనింగ్ హౌ టు ఫిక్స్ ఇట్ మన దగ్గర మంచి కథలు రాకపోతే మనం ఏం చేయాలి ఇప్పుడు అరవిశేష్ ఉన్నారు అరవిశేష్ ఆయన సక్సెస్ ఇస్ వెరీ వెల్ థాట్ ఆయనకు తెలిసి స్ట్రెంగ్స్ ఏంటి ఆయన వీక్నెస్ ఏంటి ఆయన ఏం సినిమాలు ఎంచుకుంటే కరెక్ట్ గా స్టార్డం వచ్చేలాగా ఇట్ ఈస్ ఎవ్రీ ప్లాన్ దట్ కమ్స్ విత్ ఎక్స్పీరియన్స్ కమ్స్ విత్ ప్లానింగ్ అది ఈజీగా ఎవరో ఫ్లూ ఒక డైరెక్టర్ వచ్చి మన కథ చెప్పేస్తే అది చేసేసి వర్క్అవుట్ అయిపోతే అది ఎక్కువ రోజులు సస్టైన్ అవ్వదు you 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 have to have have to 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 there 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 should be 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 a a a a thought process plan mm. so plan every success mm. of yours mm. sometimes so mm. mm. but if you want it to be happening on a consistent basis there has to be a strategy, there has strategy game ఇప్పుడు మీరు గారు ఏంటో ఏంటో మీరు కూడా అలా ఎన్ని ఏళ్ళలో అవుట్ చేసారా మీ స్ట్రెంగ్స్ ఏంటి మీ వీక్నెసెస్ ఇప్పుడు When I started my, restarted my career and mm. when I started choosing scripts now, first step is budget Bhai I knew this mm. cinema is another hero, mm. uh, he might have an edge, mm. but how important is my character, there is no mm. uh, Venkat without Raju, mm. there is no problem without Raju, yes. Raju is equally mm. in the Problem. Mm. He's equally everything. There should mm. not be any competitive, especially when you're doing a double hero project or when there's another character, mm. there should not be any competitive spirit. Mm. Competitive spirit. Mm. Mm. Because if that happens, then there's chemistry, there yeah. magic. Yeah. There's purity in your heart. Yeah. That will be missing. Yeah. Are organic, are you know, kind of forced uh, dialogue delivery, yeah. competitive spirit, workout. You have to let go of all your inhibitions. ఇన్సెక్యూరిటీస్ అన్ని లెట్ గో ఆఫ్ చేసుకుని ప్యూర్ గా సినిమా ఆ క్యారెక్టర్ వర్క్ మనం న్యాయం చేస్తే కదా ఎవ్రీథింగ్ ప్లేస్ వాట్ ఐ టు డైరెక్టర్ అండ్ అండర్స్ ఫిలిమ్స్ అబౌ ఆల్స్ నువ్వు షైన్ అయ్యి సినిమాకి న్యాయం చేయకపోతే సినిమా వర్క్అౌట్ అవ్వదు సినిమా షైన్ అయితే మనం కొంచెం అక్కడిక్కడైనా సినిమా వర్కౌట్ అయిపోతే మనకి ప్లస్ అవుతుంది